ప్రధాని మోదీ ఇవాళ నాగ్పూర్లోని ఆర్ఎస్ఎస్ కేంద్ర కార్యాలయాన్ని సందర్శించారు. అక్కడి స్మృతి మందిర్లో ఆర్ఎస్ఎస్ వ్యవస్థాపకులు హెడ్గేవార్, గోల్వాల్కర్ కు నివాళులర్పించారు. ఈ సందర్భంగా విజిటర్స్ బుక్ లో ప్రధాని తన సందేశం రాశారు. స్మృతి మందిర్ కు రావడంతో తన హృదయం ఉప్పొంగిపోయిందన్నారు. లక్షలాది స్వయం సేవకులకు ఇది శక్తి కేంద్రమన్నారు. దేశ సేవ కోసం ముందడుగు వేయడానికి స్మృతి మందిర్ ప్రేరణ ఇస్తుందని మోదీ అన్నారు. మన కృషితో భారత మాత గౌరవాన్ని పెంపొందిద్దామని ప్రధాని మోదీ తన సందేశంలో పిలుపునిచ్చారు. రెండు వేల నలభై ఏడు కల్లా వికసిత్ భారత్ సాకారం అవుతుందని ప్రధాని మోదీ తెలిపారు. మన ముందు మరిన్ని మహత్తర లక్ష్యాలు ఉన్నాయని తెలిపారు. నాగ్పూర్లోని ఆర్ఎస్ఎస్ కేంద్ర కార్యాలయాన్ని సందర్శించిన మోదీ అక్కడ స్మృతి మందిర్లో ఆర్ఎస్ఎస్ వ్యవస్థాపకులు హెడ్గేవార్, గోల్వాల్కర్ కు నివాళులర్పించారు. దేశ సేవ కోసం ముందడుగు వేయడానికి స్మృతి మందిర్ ప్రేరణ ఇస్తుందన్నారు. ప్రపంచ దేశాలకు భారత్ మార్గదర్శనం చేయనుందని మోదీ తెలిపారు. దేశ అభివృద్ధి మన కళ్ల ముందే సాకారం అవుతుందని తెలిపారు. మయన్మార్ భూకంప బాధితులకు భారత్ నుండే తొలి సహాయం అందిందని తెలిపారు. కోవిడ్ సమయంలోనూ ప్రపంచానికి భారత్ అండగా నిలిచిందని గుర్తు చేశారు మోదీ.